దేవునికి మహిమ కలుగునగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనములను తెలియచేయుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మన ధ్యానార్థము కొరకు పరిశుద్ధ లేఖనములలో భక్తుడైన దావీదు రాసిన రెండవ కీర్తనను గమనించినట్లయితే మనము దేవుని సన్నిధిలో ఎలాగా ప్రార్థన చేయాలో, ఏ విధముగా ప్రభువును ఘనపరచాలో, ఏ విధముగా ఆయనను మహిమపరచాలో, ఆయనను చేసిన మేళ్ళు ఏవైతే ఉన్నవో వాటిని మనము తలంచుచు ప్రభు సన్నిధిలో ఆయనను ఘనపరిచినట్లయితే ఇది ప్రతిరోజు నిత్యము మన జీవితములో జరుగుచుండవలసిన కార్యములు. ఏదో ఒకరోజు మాత్రము ప్రభు సన్నిధిలో మనము ఆయనను ఘనపరిచేది కాదు, కానీ మన ఆయుష్కాలమంతయు కూడా ప్రభువుని ఘనపరచాలని, ఆయనను స్తుతించాలని ఈ కీర్తన భాగములలో మనం నేర్చుకోవలసిన ఆత్మీయ విషయములు. ఈ రెండవ కీర్తన అంతటిని కూడా మనము గమనించినట్లయితే దేవుని యొక్క పరిపాలనలో మనము ఉండాలని, ఆయన మనలను ఏలుబడి చేయాలని, ఆయన మనలను నడిపించాలని, ఆయన సన్నిధిలో ప్రార్థించుచున్న ప్రతి ఒక్కరి ప్రార్థనలు ఆయన ఆలకించి ఏవైతే అడుగుతూ ఉంటారో ఆయన వారికి స్వాస్థ్యముగా దయచేయవాడై ఉన్నాడు. ఇశ్రాయేలీయులను గురించి మనం గమనించినప్పుడు మరి మొట్టమొదటి రాజును వారు అడుగుతున్న వేళలో మరి సమూయేలు ప్రవక్త ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయుచూ ఉండగా మరి ఇశ్రాయేలీయులను గురించి సమూయేలుకు బయలుపరచబడిన మాటలు ఏమిటంటే, వారు నన్ను త్రోసివేసి ఉన్నారు అని అంటున్నాడు. ఇశ్రాయేలీయులు అన్యజనుల వలె మాకు కూడా ఒక రాజును నియమించుము అని చెప్పి సమూయేలు యొద్దకు వచ్చి అడిగిన సందర్భములో మరి సమూయేలు దేవునిని అడిగినప్పుడు మరి దేవుడు వారికి ఒక రాజును నియమించినట్లుగా సమూయేలు గ్రంథములలో మనము గమనించుచూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, వారు సర్వోన్నతమైన దేవుని పరిపాలనకు ఇష్టపడకుండా ఒక సామాన్యుడైనటువంటి ప్రజా పరిపాలన కొరకు వారు ఎదురు చూసినట్లుగానే తదుపరి ఆ పరిపాలకుడు చేసిన కార్యములు, వారిని ఎలాగ పరిపాలన చేశాడో, వారిని ఏ విధముగా రాజ్యమును కొనసాగించాడో, ఇలాంటి విషయములన్నీ కూడా తదుపరి కాలములలో సౌలు యొక్క జీవితములో సంభవించిన సందర్భాలను మనము జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ మన సొంత ఆలోచనలతోనూ లేకుంటే సొంత సామర్థ్యములతో మనము కొనసాగగలమని చెప్పి ఒకవేళ అలా అనుకుంటూ ఉన్నట్లయితే అది పొరపాటు పడుతున్నటువంటి విషయములే. ఎందుకంటే భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి అని చెప్పి ఈ కీర్తనలలో మనము ఒక విషయాన్ని గమనించగలుగుతూ ఉన్నాం. మరి దేవుని పిల్లలమైన మన బ్రతుకులలో అన్యజనులలాగా, అన్యుల వలె మనము దేవుని నుండి దూరమైపోతూ దేవుని కార్యములను మనము వివరించలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే మనము నిశ్చయముగా దేవుని నుండి దూరమైపోయే ప్రజలంగానే మనము కనబడుతూ ఉన్నాం. అన్యులు దేవునిని పరిహాసము చేసేటువంటి వారుగా ఉన్నారు. అన్యులు చేయు ఆలోచనలలో మరి దేవుడు పరమందు ఆకాశము నుండి ఆయన గమనించుచున్నటువంటి కార్యములను ఈ కీర్తన భాగములలో మొదటి 7 వచనములలో మనం చూస్తూ ఉన్నాం. అయితే 8, 9, 12 వచనముల వరకు మనం గమనించినప్పుడు చెప్పబడుతున్నటువంటి మాటలలో మనము దేవుణ్ణి ఏదైతే అడుగుతామో ఆయన మనకు సమస్తమును ధారాళముగా దయచేయువాడై ఉన్నాడు. కనుకనే మనము భయభక్తులు కలిగి దేవునిని సేవించినప్పుడు, ఆయన పరిపాలన క్రిందకు మనం వచ్చినప్పుడు మన ఆధ్యాత్మిక జీవితములు ఆశీర్వాదకరంగా మారుతాయి. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయనను సమీపించినప్పుడు మనము మారు మనసు పొంది మన హృదయములలో ఆయనను చేర్చుకున్నప్పుడు ఆయన రాబోవుచున్నటువంటి న్యాయ తీర్పు నుండి మనలను తప్పించి తన రాజ్యములో మనలను చేర్చునుగాక.